హాయ్ అండి, welcome to Swapna's world. మరి ఈరోజు వీడియోలో నోటికి ఏమీ తినబుద్ది కానప్పుడు కమ్మగా అనిపించేలాగా టమాటా రసం విత్ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను అనమాట. ఈ టమాటా రసం విత్ chicken fry కాంబినేషన్ ఉంటుంది నా సామిరంగా అదరహో అనాల్సిందేనండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా అస్సలు లేట్ లేకుండా ఈ కమ్మగా ఉండే టమాటా రసం విత్ chicken fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. మరి ఈ టమాటా రసం కోసము నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక గంట ముందే నానపెట్టేశానండి. వాటర్ వేసి గంట ముందు నానపెట్టాను కాబట్టి బాగా మెత్తగా అయిపోయింది చింతపండు కూడా. ఇప్పుడు ఈ చింతపండులో నుండి వాటర్ వేసుకుంటూ చెత్త ఏమి లేకుండా మనం చింతపండు జ్యూస్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది, చెత్త ఏమి లేకుండా బాగా చింతపండుని నలుపుతూ వాటర్ వేసుకుంటూ తీసుకోవాలి. మా అమ్మ అయితే రెండు సార్లు ఫిల్టర్ చేస్తుంది, అస్సలు కొంచెం కూడా చెత్తబడినివ్వదు అనమాట. ఇలాగా చక్కగా ఆ చింతపండులో వాటర్ వేసి మనము చింతపండు రసాన్ని అయితే ఇలాగా రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఒక మిక్సీ జార్లో ఒక రెండు టమాటాలు వేస్తున్నానండి. చిన్న సైజ్ టమాటాలు అయితే రెండు వేయండి, బిగ్ సైజ్ టమాటా అయితే ఒకటే సరిపోతుంది. మనం ఇలాగా మిక్సీకి వేసుకున్నందువల్ల మనం రసం పెట్టినప్పుడు అందులో టమాటా ముక్కలు చెత్త చెత్తగా అలా లేకుండా ఉంటాయండి. మామూలుగా చాలామంది ఏంటంటే చింతపండుతో పాటు టమాటాను కూడా బాగా నలిపేసి దాన్ని యాడ్ చేస్తారనమాట. ఇలాగ మనం ప్యూరీ చేసి వేసినందువల్ల చెత్త లేకుండా ఉంటుంది. ఇందులోనే మనము కారానికి ఒక ఏడెనిమిది ఎండుమిర్చిని కూడా ఇందులో యాడ్ చేసేసి ఒక హాఫ్ స్పూన్ మిరియాలండి, అండ్ అలాగే ఒక వన్ స్పూన్ ధనియాలు అండ్ ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. అండ్ మరి ఫైనల్గా ఒక పది తెల్ల వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసేసి మూత పెట్టి మనం దీన్ని మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. చూసారా, మరీ మెత్తగా కాదు, కొంచెం లైట్గా ఇలాగా చెత్త చెత్తగానే ఉంటుందన్నమాట. ఇలా అయితేనే బాగుంటుంది. ఇది పక్కన పెట్టేసి మరి ఇప్పుడు ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టి ఒక వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక వన్ స్పూన్ ఆవాలు, ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి అవి కొంచెం చిటపటలాడిన తరువాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పక్కనుంచుకున్నటువంటి ఆ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. అదంతా కూడా యాడ్ చేసేసి మనకి ఈ మసాలా అంతా కూడా ఒక టూ are three minutes పాటు సిమ్లో పెట్టేసి స్టవ్ని చక్కగా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలన్నమాట. మసాలా కొంచెం ఫ్రై అయితేనే బాగుంటుందండి రసం మాత్రము. మరి మసాలా వేగుతూ ఉంటుంది కదా, ఈ లోపుగా మనం ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు అండ్ అలాగే చిటికెడు ఇంగువ అండి. ఇంగువ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, ఒక చిటికెడైనా ఇంగువ వేస్తేనే రసం చాలా బాగుంటుందన్నమాట. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసి మరి ఇప్పుడు ఒక్కసారి ఈ మసాలా అంతా కూడా ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసేసుకుందామండి. మరి ఎక్కువసేపు అయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ మసాలా అంతా కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం గిన్నెలో తీసి పెట్టుకున్నటువంటి ఆ చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసేసి మనం ఎంత పులుపు కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేయాలండి. చాలా వాటరే పడతాయన్నమాట. మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ ఎంత పులుపు కావాలో వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కొంతమంది కొంచెం తక్కువ పులుపు తిని తాగుతారు, కొంతమంది కొంచెం ఎక్కువ పులుపుగా కావాలనుకుంటారు. మన టేస్ట్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. మరి వాటర్ అంతా వేసేసిన తర్వాత ఒక్కసారి మీరు ఉప్పు పులుపు సరిపోయిందో లేదో ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోయినా అండ్ అలాగే పులుపు కొంచెం ఎక్కువ అనిపించినా ఈ టైంలోనే మనం వాటర్ యాడ్ చేసి ఉప్పు కూడా వేసేసుకుంటే పర్ఫెక్ట్గా రసం మనకి రెడీ అయిపోతుంది. మరి ఫైనల్గా గుప్పెడు కొత్తిమీర తురుము కూడా వేసేసి మరి ఇదంతా కూడా ఒక్క పొంగు వచ్చే వరకు మాత్రమే ఉంచాలండి. రసం అయితే ఎక్కువసేపు ఎప్పుడు కూడా మనం ఉడికించకూడదు. రసం ఎక్కువసేపు ఉడికింది అంటే స్మెల్ మారిపోతుంది అండ్ అలాగే టేస్ట్ కూడా మారిపోతుంది. ఈ రసం మనకి ఒకే ఒక పొంగు రావాలండి. మంటని సిమ్లో పెట్టేసి ఒక్క పొంగు వచ్చింది అంటే స్టవ్ ఆఫ్ చేసేయడమే. చూసారా, చిన్న చిన్న బబుల్స్ వస్తూ ఉన్నాయన్నమాట. ఇలాగా ఒక్క పొంగు వచ్చింది అంటే మాత్రం వెంటనే మనం స్టవ్ కింద ఆఫ్ చేసేయాలండి. పర్ఫెక్ట్ అండి, చక్కగా ఒక పొంగు వచ్చేసింది కాబట్టి స్టవ్ కింద ఆఫ్ చేసేసి ఇదంతా కూడా ఒక్కసారి కలిపేసుకుందాము. అంతేనండి, రెడీ అయిపోయింది టమాటా రసం మాత్రం. అసలు ఈ టమాటా రసం ఎంత కమ్మగా ఉంటాయంటే అన్నం అంతా పక్కకు పెట్టేసి ఉట్టి రసమే తాగేస్తామండి, గిన్నెలు గిన్నెలు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మరి ఈ టమాటా రసంలోకి ఏ ఫ్రై ఐటమ్ అయినా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ chicken fry అయితే అద్దరిపోతుంది అంతేనమాట. కాబట్టి టమాటా రసం అయితే రెడీ అయిపోయింది కదా. మరి టమాటా రసాన్ని పక్కన పెట్టి పెట్టేసుకొని మరి ఇప్పుడు చికెన్ని కూడా ప్రిపేర్ చేసేసుకుందామండి. మరి ఈ చికెన్ కోసం బోన్లెస్ చికెన్ అండి, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందన్నమాట. అది కూడా చిన్న పీసెస్ గా కట్ చేసుకున్నాను, మరి పెద్ద పీసెస్ కాకుండా. మరి ఈ చికెన్ ని నీట్ గా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక వన్ స్పూన్ కారము అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు స్పూన్ జీరా పౌడర్ అండ్ అలాగే ఒక పావు స్పూన్ గరం మసాలా అండ్ ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండ్ అలాగే ఒక అరదబ్బ నిమ్మరసం కూడా వేసేసి ఈ మసాలాలన్నీ కూడా చికెన్ కి బాగా పట్టేలాగా ఒక రెండు నిమిషాల పాటు ఈ చికెన్ ని బాగా మసాజ్ చేయాలండి. మనం ఎంత బాగా ఈ చికెన్ కి ఈ మసాలాలన్నీ పట్టిస్తామో చికెన్ అంత టేస్టీగా వస్తుందన్నమాట. ఒక రెండు నిమిషాల పాటు చక్కగా చికెన్ అంతా మసాజ్ చేసి ఈ చికెన్ ని ఒక ఫైవ్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్ లో పెట్టేద్దామండి. నేనైతే ఈ ఫ్రై కోసము ఒక బిగ్ సైజ్ ఆనియన్ అండి, పెద్ద ఆనియన్ అయితే ఒకటి, మీడియం సైజ్ అయితే ఒక రెండు వేసుకోవచ్చు. ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మలు కరివేపాకుని రెడీ చేసి పెట్టుకున్నాను. మరి ఇప్పుడు ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో ఒక టూ are three spoons వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ సోంపు వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఈ కడాయిలో వేసేసి, మరి ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వాలంటే మనం ఇందులో ఖచ్చితంగా సాల్ట్ వేయాల్సిందేనండి. కాబట్టి ఆల్రెడీ మనం చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు సాల్ట్ వేసున్నాము, చూసుకుని వేయండి సాల్ట్ అయితే. నేనైతే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను అండ్ అలాగే ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసి, ఈ ఆనియన్స్ మాత్రం మరి ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఆనియన్స్ మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. చూసారా, ఒక టూ మినిట్స్ కి చక్కగా ఆనియన్స్ అయితే కుక్ అయిపోయాయి. ఇంత మాత్రం కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మరి చక్కగా ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులో మనం ఫైవ్ అవర్స్ పాటు మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ ని ఇందులో వేసేసుకుని ఈ ఆనియన్స్ చక్కగా ఈ చికెన్ కి పట్టేలాగా అంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ పాటు నీట్ గా కలిపారంటే చక్కగా కలిసిపోతుంది. మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాము. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత వాటర్ చూసారు అసలు ఎంత వచ్చిందో. మనమైతే వన్ డ్రాప్ కూడా ఇందులో వాటర్ వేయలేదండి. ఆల్రెడీ చికెన్ లోనే చాలా వాటర్ ఉంటుందన్నమాట. ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది కాబట్టి మనం వాటర్ వేయాల్సిన అవసరమే లేదండి. మరొక టూ మినిట్స్ కూడా మూత పెట్టేద్దాము. మరి ఇంకైతే మనము మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలాగే ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా డ్రైగా అయిపోతుంది అనమాట. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్కి ఎంత బాగా డ్రైగా అయిపోయిందో. ఇప్పుడు ఇందులో ఫైనల్ గా గుప్పెడు కొత్తిమీర తురుము కూడా వేసేసి ఇదంతా బాగా కలిపేసుకుని మరి ఇప్పుడు స్టవ్ కింద ఆఫ్ చేసేద్దామండి. కరెక్ట్ గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కే మనకి chicken fry అయితే రెడీ అయిపోయింది అనమాట. మరి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూస్తుంటేనే భలే టెంప్టింగ్ గా ఉంటుందండి ఈ chicken fry అయితే మాత్రము. హోటల్లో చేసిన విధంగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. అంత టేస్టీగా కూడా ఉంటుందండి. రోటీస్ లోకైనా రైస్ లోకైనా ఎందులోకైనా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎస్పెషల్లీ బ్యాచులర్స్ కి, వర్కింగ్ ఉమెన్స్ కి అయితే ఈ chicken fry భలేగా నచ్చుద్ది అనమాట. ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లోనే మనకి చికెన్ రెడీ అయిపోతుంది. నేను ఒక్క పీస్ ని కట్ చేసి చూపిస్తాను చూడండి. అసలు చికెన్ ఎంత సాఫ్ట్ గా ఉడికిపోయింది తెలుసా, వెన్నలాగా అయిపోయింది అనమాట. నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. చూడండి అసలు ఎంత చక్కగా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.